లోపలికి వెళ్తున్న లోపలికి కెమెరా అలౌడ్ ఉందా లేదా అనేది కూడా మనకు తెలియదు. వీళ్ళైతే మాకు తెలిసిన వాళ్ళే కనిపిస్తున్నారు.
Hi friends, welcome to my channel Rj Creation Traveller. ఈరోజు మనము శ్రీకృష్ణదేవరాయలు స్థాపించబడిన ఈ యొక్క రాజ్యంలో శివునికి అంకితం చేయబడిన విరూపాక్ష దేవాలయంలో ఉన్నామన్నమాట. ఇది వచ్చి Karnataka రాష్ట్రంలో ఉంది. అయితే పురాతన నగరం hampi లో ఒక ప్రముఖమైన మైలురాయి. ఈ ఆలయం కేవలం మతపరమైన ప్రదేశం మాత్రమే కాదు, చరిత్రక మరియు నిర్మాణ అద్భుతం.
టెంపుల్ లోపలికి అయితే వచ్చేసిన చూస్తున్నారు కదా.
ప్రపంచ నలుమూల నుండి చాలామంది భక్తులు అయితే రావడం జరుగుతుందన్నమాట. అయితే hampi గ్రూప్ ఆఫ్ మాన్యుమెంట్స్లో భాగంగా ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ లిస్ట్లో కూడా చేర్చబడింది అనమాట. అయితే ఈ ఆలయం శివునికి రూపమైన శ్రీ విరూపాక్షకుడికి అంకితం చేయబడింది అనేసి చెబుతున్నారు. అయితే ఈ ఆలయ సముదాయంలో భువనేశ్వరి మరియు విద్యారణ్య విగ్రహాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ అందమైన ఆలయం గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ప్రతి ఒక్కరు ఈ వీడియో చూడాల్సిందిగా కోరుచున్నాను.
సూర్యాస్తమయ సమయంలో ఎంత ఎర్రగా ఉందో
చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
సో ఈ టెంపుల్
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే నేను akhand bharat Yatra అయితే చేయడం అయితే స్టార్ట్ చేసినాను. మొత్తానికైతే మన శ్రీకృష్ణ దేవరాయ సామ్రాజ్యంలో అడుగైతే పెట్టినాను.
ఆంజనేయులు
నా జీవితంలో మొదటిసారిగా శ్రీకృష్ణ దేవరాయ సామ్రాజ్యంలో అడుగైతే పెట్టినా.
భక్తులు మస్తు మంది బయటకు వెళ్తున్నారు, భక్తులంతా.
మరి మీరు పెడితే మాత్రం కామెంట్ చేయండి. నేనైతే పెట్టాను, కామెంట్ చేయండి.
ఒక టెంపుల్ ఉంది.
సో శ్రీకృష్ణ దేవరాయ సామ్రాజ్యంలో నేను అడుగుపెట్టి hampi క్షేత్రాన్ని అయితే దర్శించుకుంటున్నాను అనమాట. ఇక్కడ విరూపాక్ష ఆలయంలో ఉన్నాను ప్రజెంట్ అయితే. ఈ యొక్క ఆలయంలో అయితే పురాతన కట్టడాలు, మండపాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. కొన్ని పడిపోయినాయి అనమాట. ఇట్లా శిథిలావస్థ అంటే ఖరాబ్ అయిపోయినాయి అనమాట ఇవి.
ఈ టెంపుల్కి పక్క నుంచి అనమాట
సో మన తెలంగాణ లాంగ్వేజ్ కాబట్టి ఖరాబ్ అయినట్టు మాట్లాడతాము, మిగతా లాంగ్వేజ్ అయితే ఎట్లా తెలియదు నాకైతే.
కాంపౌండ్ గోడ ఉంది కదా, ఆ గోడ టెంపుల్ అంత
సో మన లాంగ్వేజ్లో మనం మాట్లాడుకుందాం. కాబట్టి మీకు అర్థమైతే అనుకుంటున్నాను నేను మాట్లాడే లాంగ్వేజ్. యొక్క అద్భుతమైన కట్టడాలను చూస్తే మాత్రం అయితే నాకైతే చూస్తూ ఉంటే ఇంకా చూడాలనిపిస్తుంది. కాబట్టి వీడియోని చాలా తక్కువ చేసుకుంటాను. భక్తులు చాలామంది వచ్చారు. సో ఇవాళ వీకెండ్ కాబట్టి మనమైతే తొందరగా అయితే మనము దర్శనం చేసుకుందాం. సో బయట నుంచి అయితే గోపురం అయితే ఈ విధంగా ఉంది చూడండి. చూసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎంతమంది విరూపాక్ష టెంపుల్కి వచ్చారో వాళ్ళు కూడా కామెంట్ చేయండి. సో ఈ వీడియో మీకే అంకితం చేస్తున్నాను. అలాగే ఈ దేవాలయం అయితే శివునికి అయితే అంకితం చేయబడింది అనమాట. విజయనగర సామ్రాజ్య ప్రసిద్ధ రాజులలో ఒకరైన శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయానికి ప్రధాన పోషకుడు.
మనమైతే లోపల రాగానే
ఈ ఆలయంలోని అన్ని నిర్మాణాలలో ఉన్న అత్యంత అలంకరించబడిన మధ్య స్తంభాలు, హాలు మరియు ఆలయానికి అతని అదనంగా ఉన్నట్టు నమ్ముతారు.
స్థలం అయితే ఉంది. సో మనము లోపలికి వెళ్దాం.
అయితే అలాగే గేట్వే టూవర్ మరియు ఆలయం లోపలి ప్రాంగణానికి ప్రవేశం కల్పిస్తుంది.
అయితే లోపల రాగానే ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ అంటే లోపల మనకు గోపురం అయితే ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనము
స్తంభాలు, హాలు పక్కన ఏర్పాటు చేసిన రాతి ఫలకంపై ఉన్న శాసనాలు ఈ ఆలయానికి ఆయన చేసిన కృషి వివరిస్తాయి.
దేవరాయలు స్థాపించిన సామ్రాజ్యంలో
అయితే అదేవిధంగా క్రీస్తు శకం పదిహేను వందల పదిలో శ్రీకృష్ణదేవరాయలు తన ప్రవేశానికి గుర్తుగా మందిరాన్ని ప్రారంభించినట్లు ఇక్కడ పూర్వంలో చెప్పబడింది అనమాట. అదేవిధంగా తూర్పు గోపురాన్ని కూడా నిర్మించాడు. ఈ చేర్పులు అంటే కేంద్ర మందిరం కాంప్లెక్స్లోని చాలా చిన్న భాగాన్ని ఆక్రమించుకుంటుంది. అయితే ఈ దేవాలయంలోని మందిరాలు వివిధ అవసరాల కోసం ఉపయోగించబడ్డాయి మరియు కొన్ని ప్రదేశాలలో సంగీత, నృత్యం మరియు నాటకం యొక్క ప్రత్యేక కార్యక్రమాలు చూసేందుకు దేవతల చిత్రపటాలు కూడా కొన్ని మనం ఇక్కడ గమనించవచ్చు అనమాట. అవి మీరు లోపలికి వెళ్ళాక చూస్తే అప్పటి పెయింటింగ్ ఇప్పటి వరకు ఉంటుంది అనమాట. చూ ఈ విధంగా అయితే అప్పట్లో మనుషులు అయితే ఇంత పెయింటింగ్ వేసారని ఇప్పటిదాకా ఉన్నాయంటే చాలా గ్రేట్ అనుకోవచ్చు. సో దాన్ని కూడా మీరు చూసి ఈ ఆలయం మొత్తం మంచిగా చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఈ విధంగా అయితే మనము ఈ యొక్క టెంపుల్లో చాలా అద్భుతంగా కట్టడాలు అయితే మనం పరిశీలించవచ్చు. సో ఎన్ని శిల్పాలు ఉన్నాయో ఈ టెంపుల్ అయితే చూసినా కొద్దిగా చూసా అనిపిస్తుంది. వీడియో అయితే చాలా పెద్దగా అనిపిస్తుంది అనేసి నేనే షార్ట్ వీడియో అయితే తయారు చేశాను అనమాట. సో ఇక్కడ గజేంద్రుడు అయితే చాలా అద్భుతంగా ఉంటాడు చూడండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ గజేంద్రునికి పైసలు ఇస్తే మాత్రమే తొండం తీసి పైన పెడతారనమాట. అలా ట్రైనింగ్ ఇచ్చారనమాట అక్కడికి. సో ఎవరి నమ్మకం వాళ్ళది. సో దానికి డబ్బులు ఇస్తే పది రూపాయలు ఇస్తే ఖచ్చితంగా తొండం తీసి నెత్తిపైన పెడతారనమాట. సో ఈ విధంగా అయితే ఈ యొక్క దర్శనానికి పోయే దారిలో మాత్రమే ఈ యొక్క గజేంద్రుడు అయితే మనకు దర్శనం ఇస్తాడు. సో ఫ్రెండ్స్, గజేంద్రుడు ఎంతమందికి ఇష్టమో ఒకసారి లైక్ అయితే చేయండి, కామెంట్ కూడా చేయండి. సో హరహర మహాదేవ శంభో శంకర. సో నేనైతే ఇక్కడ నుంచి ఇప్పుడు గజేంద్ర నుంచి అయితే దర్శనానికి అయితే లైన్ ఇక్కడ నుంచి ఉంది లోపలికి. ఇక్కడ నుంచి అయితే నేరుగా లైన్కి అయితే వెళ్ళాలి. లైన్ అయితే మొత్తం కేవలం మన ఎంట్రన్స్ నుంచే అయితే లైన్ అయితే ఉంది. సో లైన్ అయితే పెద్దగా లేదు. సో ముందుకైతే వెళ్తున్నాం.
సో లోపలికైతే వెళ్తున్నాం అనమాట.
చూస్తున్నారు లైన్ ఎలా ఉందో. సో గజేంద్రుని దర్శనం చేసుకొని అంటే వినాయకుడు అక్కడ నుంచి స్ట్రేట్గా ముందుకు వెళ్తే మనకైతే గర్భగుడికి అయితే వెళ్తాం అనమాట.
గజేంద్ర దర్శనం అయితే అయిపోయింది. సో ఇక్కడ నుంచి కోతులు అయితే ఉన్నాయి.
నేను వెళ్తున్న దారిలో సో పబ్లిక్ అయితే ఎక్కువ లేరు అనమాట. పబ్లిక్ అయితే ఎక్కువ ఉన్నారు, కాకపోతే ఈ లైన్లో లేరు.
లోపలికైతే వెళ్తున్నా.
సో ముందుకు వెళ్తే జనాభా అయితే కనిపిస్తుంది. సో అప్పటి వరకు అయితే మనము ఎదురు చూస్తూ మెల్లిగా నడుచుకుంటూ ఎంతవరకు వీడియో అలౌట్ చేస్తారో అంతవరకు వెళ్దాం.
లైన్ చాలా పెద్దగా ఉన్నది.
ఇక్కడైతే ఎక్కడైతే బోర్డు అయితే పెట్టలేదు, కెమెరాలు అలౌట్ లేదు, వీడియోలు తీయరాదని అయితే బోర్డు అయితే పెట్టలేదు. అందుకే నేను ఆ ధైర్యంతో ఒక వీడియో తీసుకుంటూ లోపలికి వెళ్తాను. ఇప్పుడు దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయినాక బయటకు వచ్చిన బయటకు వచ్చినాక చూస్తే నా బ్యాగ్ చూస్తే మాత్రం మొత్తం ఏముందంటే ఎండన బాగుంది. నేను బ్రైట్నెస్ తగ్గించి వీడియో తీస్తే మాత్రం చాలా అద్భుతంగా వచ్చింది ఆ గోపురము. సో ఈ యొక్క గోపురం దర్శనం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. అప్పటిదాకా మళ్ళీ ముందుకు వెళ్దాం. చెప్పడం మర్చిపోయినా ఈ యొక్క ఆలయం వచ్చేసి మనకి తుంగభద్ర నది పక్కన ఉంటుందన్నమాట.
టెంపుల్ లోపల ఈ విధంగా
తుంగభద్ర నదిలో ఇక్కడ స్నానాలు చేసేసి ఈ ఆలయానికి అయితే రావడం జరుగుతుంది చాలామంది. సో అక్కడ నది స్నానం చేసేసి ఇక్కడ ఈ యొక్క ఆలయానికి శివునికి అయితే దర్శనం అయితే చేసుకోవడానికి ఇక్కడ వస్తారనమాట. సో ఆలయం లోపల ఇలా ఉంటుంది. ఇక లోపలికి వెళ్తే శివలింగం ఉంటుందన్నమాట. ఈ లోపల చూడండి.
ఒక్కసారిగా నందీశ్వరుని చూడగానే శివుడు ఉంటాడు అనుకున్నా, కానీ లోపలికి పోవడానికి నాకు అది భయం అయితే అనిపించింది అనమాట. ఫస్ట్ టైం నా జీవితంలో మొదటిసారిగా ఈ యొక్క ఆలయంలో వెళ్ళగానే నాకైతే కొంచెం భయం అనిపించింది. ఎందుకంటే లోపలికి వెళ్ళి ధైర్యం సాహసం చేయలేదు. సో వీడియో తీయాలంటే నాకు భయం అనిపించింది, అందుకే బయటకు వచ్చేసాను సపరేట్గా. సో ఫ్రెండ్స్, ముందుగా వెళ్దాం. ఇక్కడైతే ఈ ఆలయానికి సంబంధించిన నమూనా అయితే చేసినారనమాట. ఎక్కడెక్కడ ఏమున్నాయి అనేసి ఇందులో మ్యాప్లో చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను, hampi లోని విరూపాక్ష దేవాలయం విరూపాక్ష భగవానుడికి అంకితం చేయబడింది. అంటే విరూపాక్షకుడు శివుడు స్వరూపం. ఈ ఆలయం Karnataka బళ్ళారి జిల్లాలో hampi లో ఉందన్నమాట. hampi లోని విరూపాక్ష దేవాలయం hampi లోని స్మారక కట్టడాలతో పాటు యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంలో ఒక భాగం అనమాట. ఇది విజయనగర సామ్రాజ్యానికి చెందిన పౌడర్ దేవరాయ పాలనలో లక్కన్ దండేశ ఆలయాన్ని నిర్మించాడు. hampi విజయనగర సామ్రాజ్యానికి రాజధాని మరియు తుంగభద్ర నది ఒడ్డున ఉందన్నమాట.
ఈ దారి వచ్చేసి కొండపైకి వెళ్ళే దారి అనమాట.
ఇది అయితే ఇది భక్తులకు పవిత్ర స్థలంగా మరియు పవిత్రమైన ప్రదేశంగా పుణ్యక్షేత్రంగా ఉంటుందన్నమాట.
సో ఇక్కడైతే ఎక్కడానికి మనకైతే వెళ్తలేదు, కాబట్టి మనం కూడా వెళ్తలేము.
ఇది వచ్చి ఇక్కడ నుంచి వచ్చేసి మనకు తిరుపతికి అయితే వంద కిలోమీటర్ దూరంలో ఉంటుంది. చిత్తూరుకి అయితే జిల్లాలో విరూపాక్ష అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. అయితే ఈ యొక్క విరూపాక్ష అంటే అన్ని చూసేవాడు శివుడు కాబట్టి భారతదేశంలో పురాతన దేవాలయాల్లో ఇది ఒకటని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క లోపల ఆలయం లోపల అయితే మీరు చూస్తున్నట్టయితే చాలా అద్భుతంగా కట్టడాలు అయితే ఉన్నాయి. నేనైతే వీడియో తీయనిస్తారా తీయనేరా అనేసి చూస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ గర్భగుడికి వెనక సైడ్ ఇక్కడ మన వినాయకుడు ఉంటాడనమాట. ఇక్కడైతే కోతిని చూసుకున్నట్టు చాలా అద్భుతంగా అయితే తను కొబ్బరి చెప్పునైతే తినడం గమనించవచ్చు. సో అదేవిధంగా మనమైతే ఈ యొక్క ఆలయానికి రావడమే మన ఏమంటారు ఆజ్ఞ. ఆజ్ఞ ఉంటే ఎక్కడైనా రావచ్చు, ఎక్కడైనా పోవచ్చు అనమాట.
దర్శనం అనంతరం బయటకు
ఆజ్ఞ లేనిది ఏ ఆలయానికి మనం రాలేము, పోలేము. కాబట్టి ప్రతి ఒక్కరు భక్తితో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి, లేదంటే హరహర మహాదేవ్ అని కామెంట్ చేయండి. ఈ యొక్క ఆలయాలు, ఇలాంటి ఆలయాలు చాలా నేను ఇంకా తీసుకొని మీ ముందుకు రావాల్సిందిగా నేను అనుకుంటున్నాను. సో ఇంకా ముందుకు తీసుకురావాలంటే మీ సపోర్ట్ అయితే మాకు కావాలి. కాబట్టి మీరు ఏదో ఒకటి చేసి నాకు సపోర్ట్ చేయండి. మరియు మీరు చూస్తున్నట్టయితే గోపురం కనిపిస్తుంది కదా, చిన్న గోపురం, పెద్ద గోపురం, ఇంకా చిన్న గోపురం. సో ఈ విధంగా అయితే మనము ఎదురు చూసుకుంటే ఇది ఒక యజ్ఞ మండపం. ఇక్కడ నుంచి యజ్ఞాలు చేస్తారనమాట. సో మరియు ఈ యొక్క ఆలయం అయితే ఎంత తీసినా అనేది సరిపోతలేదు, అందుకే నేను వీడియో అయితే నేను కొంచెం కొంచెం తీసుకుంటూ తగ్గించడం జరిగిందనమాట. సో గోపురాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. గోపురం శిల్పాలు కూడా ఇంకా అద్భుతంగా ఉన్నాయి. చూస్తుంటే రెండు కళ్ళు సరిపోతలేవు. మరియు మీరు వస్తే మాత్రం ఇక్కడ ఆలయానికి అయితే అట్టనే అతికిపోతారని అనిపిస్తుంది. సో ఎంత చూస్తుంటే అంత శిల్పకళకి అయితే మనం ఆకర్షితమవుతున్నాం అనమాట. సో ఈ ఆలయం అయితే హైదరాబాద్ నుంచి అయితే రావడానికి అయితే మాకైతే రాత్రి ఒక గంటలో బయలుదేరితే వచ్చేవారికి ఇక్కడ మూడు అయింది.
సో ఫ్రెండ్స్, మనమైతే virupaksha temple అయితే ఈరోజు వీడియో తీయడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క టెంపుల్ అయితే చరిత్ర తెలియదు. సో డబ్బింగ్ అయితే తెలుసుకుందాం. వీడియో ఎలా ఉందో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మరియు నా వాయిస్ వినిపించకుంటే ఖచ్చితంగా వినిపిస్తాను.
మరి చెప్పడం మర్చిపోతున్నా, మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి ఆలయాలు దర్శించాలంటే మనం ఖచ్చితంగా దైవాజ్ఞ ఉండాలి. ఎందుకంటే పుణ్యక్షేత్రాలు తిరగడం అంటే మామూలు విషయం కాదు. పుణ్యక్షేత్రాలు తిరగడం ఆటోమేటిక్ డబ్బులు వస్తాయి, ఆటోమేటిక్ మన యాత్ర పిలుపు వస్తుంది, ఏదో విధంగా పిలుపు వస్తుంది. ఆ పిలుపు ద్వారా మనమైతే ఆ యాత్రకైతే వెళ్ళడం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా అయితే మనమైతే ప్రతి ఒక్క యాత్రకైతే అటెండ్ అయితే అవుతున్నాము దేవుని దయ వల్ల. సో అతని ఆజ్ఞ లేకుండా ఏం చేయలేము కాబట్టి మీరు కూడా అదే గమనించండి. వీళ్ళంతా మనోళ్ళే చూస్తున్నారు కదా. పైన చూసుకున్నట్టే మీకు చెప్పాను కదా పెయింటింగ్ అనేది, అప్పుడు పెయింటింగ్ చరిత్ర అనేది ఇక్కడ పైన గోపురాన్ని చూసుకున్నారు కదా, మొత్తం చరిత్ర మొత్తం ఆలయం చరిత్ర మొత్తం పైన పెయింటింగ్ అయితే వేసారనమాట. ఆ పెయింటింగ్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. సో మనమైతే ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేయలేము, ఎందుకంటే ఏదైతే స్టోరీ అయితే ఏదైతే ఉందో అది మాత్రమే మనం చెప్పగలమంట. ఆ బొమ్మలు చూసుకుంటాం అయితే చెప్పలేము అనమాట. సో ఈ ఆలయానికి సంబంధించిన అయితే ఇంత పాత ఆలయం శ్రీకృష్ణ దేవరాయలు సామ్రాజ్యంలో మనం అడుగుపెట్టడమే అదృష్టంగా భావిస్తున్నాం అనమాట.
పైన ఉందంతా స్టోరీ అనమాట. ఈ స్టోరీని మనము
అందుకే నేను టైటిల్ కూడా శ్రీకృష్ణ దేవరాయల సామ్రాజ్యంలో అడుగుపెట్టిన మొట్టమొదటిసారిగా.
చెప్పలేము.
సో మన జన్మ ధన్యమైనట్టే అలాంటి శ్రీకృష్ణ దేవరాయలు స్థాపించిన సామ్రాజ్యంలో మనం ఉన్నాము ఇప్పుడు. సో అది నా అదృష్టంగా భావిస్తున్నాను అనమాట. సో గోపురం చూసినట్టయితే ఎంత అద్భుతంగా చూస్తున్నారు కదా. సో చూడండి. అలాగే గోపురం నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఎందుకంటే అడుగుతున్నానంటే మీ సపోర్ట్ లేకుండా నేనేం చేయలేను, మీ సపోర్ట్ తోటి నేనేం చేయగలుగుతాను. సో మనము చీకటైంది కాబట్టి ఇంకా మనమైతే బయటకు అయితే వెళ్దాం అనమాట. బయటికి వెళ్తే ఇంకొక టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్ చూపిస్తాను.
కోనేరు ద్వారా
ఇప్పుడు మీరు గమనించినట్టయితే బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కోనేరు అయితే చూసుకోవచ్చు. కోనేరులో అయితే ఎవరైతే దిగుతలేరు దిగడానికి సాహసం కూడా చేస్తలేరు, ఎందుకంటే వాటర్ అయితే చాలా గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఇక్కడ అలౌడ్ లేదనుకుంటా నాకు తెలిసి, కాబట్టి ఎవరైతే ఇంట్లోకి దిగడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తలేరు అనమాట. చూడండి ఎంత అద్భుతంగా ఉందో కోనేరు అయితే, చాలా పెద్దగా ఉన్నది. కోనేరు పెద్దగా ఉంది. ఇక్కడ వచ్చేసి టెంపుల్ చాలా పెద్దగా ఉన్నది. ఈ యొక్క సామ్రాజ్యం కూడా చాలా పెద్దగా ఉంది. ఇంకా ఈ వీడియో తీయాలంటే కూడా చాలా ఓపిక కావాలి, కాబట్టి ఓపిక నాకు లేదు.
ఇక్కడ ఆలయాలు అయితే మొత్తం ఉన్నాయి, కానీ ఏ ఆలయం గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నా.
కావున నాకు సాధ్యమైనంత వరకు మీకు విలువైనవి మాత్రమే మీకు చూపించగలుగుతాను అనమాట.
సో చూసి ఆనందించండి.
అప్పటి వరకు చూస్తూ ఉండండి, చూస్తూ కామెంట్ అయితే చేయండి వీడియో ఎలా ఉందో.
కోనేరుకు ముందు ఇక్కడ చరిత్ర రాసి
సో ఉంటాను మరి, చూడండి. ఇక్కడ ఏదో రాసి ఉంది, చూద్దాము ఏంటిదో మరి అది.
దుర్గా దేవాలయం.
సో దుర్గా టెంపుల్ అనమాట. సో ఇందాక చూశారు కదా దుర్గా టెంపుల్, అవన్నీ చిన్న చిన్న మండపాలకు దుర్గా టెంపుల్ అక్కడ ఉందన్నమాట. లోపలైతే అలౌడ్ లేదు కాబట్టి లోపల డ్రిల్ వేసేసారనమాట. సో మనకు వీడియో తీయడానికి అలౌడ్ లేదు కాబట్టి మనమైతే బయట నుంచి మాత్రమే ఈ యొక్క మండపాలు అయితే దర్శించుకుందాం. పైన శివుడు నంది ఉంది కదా, కనిపిస్తుందా? పైన నంది, కింద శివుడు ఉంటారన్నమాట. వేరే వేరే పేర్లు ఉన్నాయి కానీ అది చదవలేకపోతున్నా, ఎందుకంటే ఇక్కడ లాంగ్వేజ్ వచ్చేసి మనకు అర్థం కాదు కాబట్టి. ఇంతటితో సమాప్తం ఈ వీడియో. సో గుడి బయటకు అయితే వచ్చేసినాం. సో ఇంకా పక్కన ఇంకో టెంపుల్ ఉందంట, ఆ టెంపుల్కి అయితే ఎదురు చూద్దాం. ఇక అక్కడ చిన్న చిన్న కట్టడాలు ఉన్నాయి, సో వాటి దగ్గరికి అయితే వెళ్దాం. సో అప్పటి వరకు మీరు చూస్తూనే ఉండండి.
విఠల దేవరాయ అంటారు.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు విఠల దేవాలయంకి వెళ్తే వెళ్తున్నాము. ఇక్కడ రథము మరియు మన కరెన్సీ నోటు మీద ఉన్న ప్రింట్ ఇక్కడ ఉంటుందన్నమాట.
ఇప్పుడు మేము ఉండే ప్రింట్
ఆ ప్రింట్ అంటే రథచక్రం ఉంటుంది కదా, అది పాత యాభై రూపాయల నోట్ల మీద చూసుకోవచ్చు, వంద రూపాయల నోట్ల మీద చూసుకోవచ్చు, దాని మీద ఉంటుంది.
పాత కాదు, ఇప్పుడు కొత్త ప్రజెంట్ ఇప్పుడు ఉన్న యాభై రూపాయలు
ఇప్పుడు ప్రజెంట్ కూడా ఉన్నాయంట యాభై రూపాయల నోట్లు, దాని మీద ఉంటుందంట, చూసుకోండి. సో పైనకైతే ఎక్కుతున్నా.
మీకు
సో పైనకి ఎక్కుదాం. చీకటి అయితే అయిపోయింది, చీకటి అయిపోయింది, కనిపిస్తలేదు.
ఎందుకంటే డల్ లైటింగ్ ఉంది. వస్తా అంటే మేము అక్కడికి వచ్చేసి
కరెన్సీ నోటు మీద రథం ఉంటుందంటడా. గుట్ట మొత్తం పిచ్చి పిచ్చి వేసేసిళ్ళు. సో దీన్ని బ్రైట్నెస్ పెంచుకోవాలి ఇప్పుడు నేను. సో ఇక్కడైతే వచ్చిన శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి చరిత్ర కట్టడాలు చూసుకున్నాం. రావచ్చా? హే హై బ్రో, మన అదృష్టం ఏంటంటే సబ్స్క్రైబర్ ఇక్కడ కనిపించిందన్నమాట. రెడ్ షర్ట్ వేసుకొని పోతున్నాడు. సో ఇక్కడ నుంచి గ్యూ చూడండి, ఇది టెంపుల్ అనమాట. ఇందాక దర్శనం చేసుకుని వచ్చినాం కదా ఆ టెంపుల్. ఓకే బాబునా, ఇది నాకు కావాల్సింది, అప్పటి నుంచి నేను వెతుకునేది ఇదే అనమాట. ఇక్కడ అన్ని టెంపుల్స్ ఉండవు, కట్టడాలు ఉంటాయండి మొత్తము. Bro what is this bro, explain. Vittal Raya temple అంట, మా బ్రదర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఇది ఒకటి చిన్న మండపం, ఇది
అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది.
ముందర కన్స్ట్రక్షన్స్ ఉన్నట్టని. మా బ్రో అయితే వీడియోలో మస్తు వస్తుండు, ఎప్పుడు లేనిది ఇలా కొత్తగా కనిపిస్తుంది ఎందుకో. తుంగభద్ర నదిలో స్నానం చేసినందుకు ఇలా ముఖంలో కళ, జుట్టుల కళ, బట్టల కళ, శరీరంలో కళ, అలా మునిగినందుకు పాపాలు పోతాయంటే అది కూడా పోయింది, ఆరోగ్యం వస్తుందంటే అది కూడా వచ్చింది. సో మీదకైతే ఎక్కుతున్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే లైన్గా పిల్లర్స్ ఉన్నాయి, పిల్లర్స్ మధ్యలో గోపురం ఉంది.
నేనైతే లైవ్గా ఈ కొండపైన ఏముందో అదే చూపిస్తున్నా, ఏం ఎడిటింగ్లు ఏం లేవు, డైరెక్ట్ వాచింగ్. శ్రీకృష్ణ దేవరాయలు ఇక్కడ సామ్రాజ్యం అప్పట్లో. సో ఈ టెంపుల్ బాగుంది, చూద్దాం. టైం అయిపోయినట్టుంది, పంపించేస్తారు. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే మొత్తం క్లోజ్ అయితే అయిపోయింది, చీకటి అయిపోయినందుకు వాళ్ళు మూసేస్తారు అనమాట, మనకి ఆప్షన్ లేదు. కాబట్టి ఈరోజు మనం ఉన్న కాడికి చూపిస్తున్నా గోపురం, టెంపుల్. ఇక్కడికి రథచక్రం ఎక్కడ ఉంటుందో తెలియదు కాబట్టి నెక్స్ట్ టైం మళ్ళీ ఆజ్ఞ ఉంటే ఈ యొక్క ప్రదేశానికి వచ్చి కేవలం దర్శనం చేసుకోకుండా ఫస్ట్ అదే చూపిస్తాను మీకు.
కొండ మీద పాడబడుతుంది.
అని కొండలో ఉన్నాయి, పెద్ద బండ.
కొండ మీద కూడా ఒక మ్యాప్ ఉంటుంది.
ఈ రోజుకి మనం రథచక్రం మిస్ అయిపోయినాం అనమాట. సో ఈ రథచక్రం ఎక్కడుందో తెలియదు, కావున ఈ రథచక్రాన్ని మళ్ళీ ఎప్పుడైనా చూపిస్తా. సో గుడి అయితే చూస్తారు కదా, మంచిగా చూడండి, ఫోటో సూపర్ వస్తుంది.